ఓం శ్రీమాత్రే నమః. రేపే 500 ఏళ్ళకి వస్తున్న ఏకాదశి ఎన్నో శక్తులు కలిగిన రోజు. కుంభరాశి వారికి జరిగే మార్పులు ఇవే, చూస్తే ఆశ్చర్యపోతారు. కుంభరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. రేపే ఏకాదశి ఎన్నో శక్తులు కలిగిన రోజు. రేపు ఉదయాన్నే ప్రతి ఒక్కరూ కూడా తమ స్నానాల్ని ఆచరించి విష్ణుమూర్తిని పూజిస్తూ ఉంటారు. కలియుగంలో మానవులు యజ్ఞ యాగాది కార్యక్రమాలు ఆచరించలేని స్థితిని పొందుతారు కాబట్టి వారి యొక్క కష్టములు తొలగి సుఖశాంతులు పొందేందుకు ఏకాదశి వ్రతాన్ని ప్రతి ఒక్కరూ కూడా పాటిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఇలాంటి శక్తివంతమైన రోజు నుండి కూడా ప్రతి ఒక్క రాశుల వారి జీవితంలోనూ పలు మార్పులు సంభవించబోతున్నాయి. కుంభరాశి వారి యొక్క జీవితంలో కూడా పలు అద్భుతమైన మార్పులు కనిపిస్తున్నాయి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మనకి కుంభరాశి కిందకి వస్తారు. ఈ కుంభరాశి రాశి చక్రంలో మనకి 11వ రాశిగా పిలువబడుతుంది. ఈ రాశి వారికి రేపు ఏకాదశి నుండి కూడా పలు మార్పులు వారి యొక్క జీవితంలో సంభవించబోతున్నాయి. మిశ్రమ ఫలితాలు దూరమై ఆనందకరమైన జీవితాన్ని వీరు పొందబోతున్నారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. ముఖ్యంగా వీరి యొక్క వ్యాపార రీత్యా ఎలా ఉండబోతుంది, వీరి వ్యాపారంలో వీరికి కలిసి వస్తుందా, గతంలో ఉన్న సమస్యలు దూరం అవుతాయా అనే దాని గురించి ఇక్కడ పరిశీలన చేసినట్టయితే కనుక ముఖ్యంగా వ్యాపారంలో ఉన్న ఇబ్బందులన్నీ దూరమయ్యే అవకాశం కనిపిస్తుంది. కొత్త అభివృద్ధిని చూడగలుగుతారు. భాగస్వామ్య ఒప్పందాల విషయాల్లో కూడా మీకు అభివృద్ధే తప్ప ఎటువంటి మిశ్రమ ఫలితాలు ఉండవు. కొత్త భాగస్వామ్య ఒప్పందాలు కూడా ఎక్కువ శాతం ఈ సమయంలో కనిపిస్తున్నాయి. కొత్త వ్యాపారం మొదలు పెట్టాలి, లేకుంటే కొత్త ప్రదేశంలో వ్యాపారం మొదలు పెట్టాలన్న ఆలోచన మీలో ఉన్నట్టయితే కనుక ఈ సమయంలో ఖచ్చితంగా కొత్త వ్యాపారాన్ని మొదలు పెట్టుకోవచ్చు. కొత్త ప్రదేశంలో కూడా మీ వ్యాపారాన్ని ఈ సమయంలో మొదలు పెట్టుకున్నా కూడా కలిసి వస్తుందనే చెప్పాలి. మీతో పాటు పనిచేస్తున్న వారికి మీకు మధ్య ఏమైనా ఇబ్బందులు ఉన్నా, లేకుంటే మీకు మధ్య ఏమైనా గొడవలు ఉన్నా కూడా అవన్నీ తొలగేందుకు ఇది సరైన సమయంగా చెప్పవచ్చు. ఉద్యోగరీత్యా చూసుకున్నట్టయితే కనుక ఉద్యోగపరంగా కూడా ముఖ్యంగా గురువు గోచారం 4వ ఇంట్లో ఉండడం కారణంగా ఇన్ని రోజులు కూడా ఉద్యోగంలో ఇబ్బందులు ఎదుర్కోవడం, వేరే ప్రదేశాల్లో ఉద్యోగం చెయ్యాలి అనుకున్నా కలిసి రాకపోవడం, లేకుంటే కుటుంబానికి దూరంగా ఉండి ఉద్యోగం చేయకూడదు అనుకుంటే వేరే వేరే ప్రదేశాల్లో ఉద్యోగం చేయాల్సి రావడం, ఒత్తిడి ఎక్కువగా ఎదుర్కోవడం, పని గుర్తింపు పొందకపోవడం, ఇలాంటివన్నీ కూడా కుంభరాశి వారు అధికంగా ఫేస్ చేస్తూ ఉండేవారు.
కానీ ఈ సమయంలో మీకు అవేవీ ఉండవు. మీ ఆలోచన విధానం కారణంగానే మీరు మంచిగా ముందుకు వెళ్ళగలుగుతారు. చేసిన పనులు పదే పదే చేయాల్సి వస్తుంది అని బాధపడుతూ ఉన్నట్టయితే కనుక ఈ విషయం నుండి కూడా విముక్తిని పొందగలుగుతారు. వృత్తిలో అనుకోని మార్పును చూస్తారు. మీరు కోరుకున్న విధంగా మీ వృత్తిలో మార్పు అనేది రాబోతుంది. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి విజయం కనిపిస్తుంది. ఒకటవ ఇంట్లోని శని మానసిక లోపాన్ని పూర్తిగా తొలగించేస్తుంది. మీకున్న మానసిక ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా దూరమైపోతాయి. మానసిక ప్రశాంతత లభించే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా కుంభరాశి వారు ఎక్కువగా ఎదుర్కొన్న సమస్య ఏదైనా ఉంది అంటే ఆర్థిక ఇబ్బందులు. మరి ఆర్థిక ఇబ్బందుల పరంగా కుంభరాశి వారికి కలిసి వస్తుందా అంటే కనుక రేపటి నుండి కూడా కలిసి వచ్చే అవకాశమే అధిక మోతాదులో కనిపిస్తుంది. కుంభరాశి వారికి ముఖ్యంగా ఖర్చులు అనేవి ఎక్కువ ఉండడం కారణంగా వచ్చిన డబ్బంతా కూడా వీరికి ఖర్చు అయిపోతూ ఉండేది. దీని కారణంగా వీరి చేతిలో డబ్బు మిగిలేది కాదు. ఈ సమయంలో మీకు ఖర్చులు అనేవి పూర్తిగా తగ్గే అవకాశం ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది. బంధువులు, కుటుంబ సభ్యుల నుంచి మీకు కావాలి అనుకుంటే ఆర్థిక సహాయం లభిస్తుంది. ఆర్థిక పరంగా మీకు సరైన రీతిలో ఈ సమయంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇబ్బందులన్నీ దూరమై మీరు డబ్బు బాగా సంపాదించగలుగుతారు. ముఖ్యంగా మీరు ఇల్లు, వాహనం లేదా ఇతర ఏదైనా కొనుగోలు చేయాలన్న ఆలోచన మీలో ఉన్నట్టయితే కనుక ఈ సమయంలో మీరు ఖచ్చితంగా కొనుగోలు చేసుకోగలుగుతారు. స్థిరాస్తుల ద్వారా మీరు లాభాలు అనేవి అధిక మోతాదులోనే చూడగలుగుతారు. వివాహం పరంగా చూసుకుంటే కుంభరాశి వారికి ఇది కలిసొచ్చే కాలంగానే చెప్పవచ్చు. మీరు కోరుకున్న వ్యక్తిని వివాహం చేసుకోగలుగుతారు. మీకు నచ్చిన వారితో సంతోషకరమైన జీవితాన్ని పొందగలుగుతారు. కానీ ప్రేమ జీవితం పరంగా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ జీవితంలో మిశ్రమ ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే ఈ 2024 సంవత్సరం అంతా కూడా కుంభరాశి వారికి ప్రేమ జీవితం పరంగా కొన్ని ఇబ్బందులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. నచ్చిన వారిని వివాహం చేసుకోవాలి అనుకున్నా కూడా మీ కుటుంబ సభ్యులు అడ్డు చెప్పడం కారణంగానో లేకుంటే కొన్ని కారణాల వల్ల కుంభరాశి వారు తప్పనిసరిగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అదే మీకు వివాహం జరగడం లేదని బాధపడుతూ ఉన్నట్టయితే కనుక మంచిగా మీకు వివాహం జరిగే అవకాశం అనేది ఈ సమయంలో ఉంటుంది. కేవలం ప్రేమ వివాహం చేసుకోవాలి అనుకునేవారు మాత్రం చాలా జాగ్రత్తగా అడుగులు ముందుకు వేయాలి. లేకుంటే కుటుంబ పరిస్థితిలో ఖచ్చితంగా మార్పులు చూస్తారు. కుటుంబ జీవితం పరంగా పరిశీలన చేసినట్టయితే కనుక కుటుంబ జీవితం పరంగా కూడా కొద్దిగా మార్పులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. పని ఒత్తిడి కారణంగా కుటుంబంతో సమయాన్ని గడపలేని పరిస్థితిని మీరు ఎదుర్కొంటూ ఉన్నట్టయితే కనుక ఈ సమయంలో మీ కుటుంబంతో మీరు సమయాన్ని గడపగలుగుతారు. మనశ్శాంతి లభిస్తుంది. అపార్థాలు దూరమయ్యే అవకాశం ఉంటుంది. కానీ ముందు చెప్పుకున్నట్టు మీ ప్రేమ జీవితం పరంగా కొద్దిగా అపార్థాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆరోగ్య సమస్యలు కూడా పూర్తిగా దూరం అయిపోతాయి. మీ కుటుంబంలో ఎవరికైనా అనారోగ్య సమస్య ఉన్నట్టయితే కనుక ఆ సమస్య నుండి వారు పూర్తి విముక్తిని పొందగలుగుతారు. ఆరోగ్యం పరంగా వారికి బాగానే కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఇక కుంభరాశి వారి యొక్క ఆర్థిక స్థితి చూసుకున్నట్టయితే కనుక కలిసి వస్తుంది. ఇక ఆరోగ్య స్థితి చూసుకున్నట్టయితే కనుక ఆరోగ్య స్థితి పరంగా మీకు అంతా బాగుంటుంది. ఎటువంటి జాగ్రత్తలు కూడా అవసరం లేదు. కాకుంటే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు వెంటనే డాక్టర్ని కలవడం అనేది చాలా మంచిదిగా చెప్పవచ్చు. వెన్నుముక్క, కాళ్ళకి సంబంధించిన నొప్పులు కానీ లేకుంటే ఇలా ఏ సమస్య ఉన్నా కూడా డాక్టర్ని కలవడం మంచిది. అనారోగ్య సమస్యలు అయితే ఎక్కువ శాతం వీరికి ఏమాత్రం కనిపించడం లేదు. ఆరోగ్యం పరంగా బాగానే ఉంటుంది. ఇక చదువు పరంగా చూసినట్టయితే కనుక కుంభరాశి వారు ఎప్పుడూ కూడా చదువుపై అంతగా కాన్సన్ట్రేషన్ చేయరు. కానీ ఈ సమయంలో ముఖ్యంగా చదువు పూర్తి చేసుకుని ఉద్యోగం చెయ్యాలి అనుకునేవారు మాత్రం ఈ సమయంలో ఒక విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగం కాకుండా వ్యాపారం చేద్దామన్న ఆలోచన మీలో ఉన్నట్టయితే కనుక ఖచ్చితంగా వెనకడుగు వేయాలి. లేకుంటే కష్టాలు తప్పవు. చదువు పూర్తయిన తర్వాత ఉద్యోగం చేసే ప్రయత్నం చేయండి. వ్యాపారం మీకు అంతగా కలిసి రాదనే చెప్పుకోవాలి. ఉన్నత విద్యకు వెళ్ళాలనుకునే వారికి కూడా ఈ సమయం కలిసి వస్తుంది. విదేశాల్లో చదువుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. చదువుపై ఆసక్తి తగ్గే అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడా కుంభరాశి వారికి చదువుపై అంతగా ఆసక్తి ఉండదు. కాబట్టి వీరు ఎప్పుడూ కూడా ఈ విషయంలో ఇబ్బందులు పడుతూనే ఉంటారు. కాబట్టి జాగ్రత్త. పరీక్షల్లో ఖచ్చితంగా శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. చదువు పరంగా తప్పనిసరిగా చూసుకోండి. స్నేహితులతో కలిసి ఆనందకరమైన జీవితాన్ని పొందుతారు. కొత్త కొత్త స్నేహితులు పరిచయం అయ్యే అవకాశం ఉంటుంది. శుభవార్తలు కానీ లేదా శుభకార్యాలు కానీ మీ కుటుంబంలో జరిగే అవకాశం ఉంటుంది. కుంభరాశి వారికి అన్ని విధాలుగా కూడా రేపు ఏకాదశి నుండి కలిసి రాబోతూ ఉంది. కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి. చూశారు కదా, కుంభరాశి వారికి రేపు ఏకాదశి నుండి కూడా ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓం నమః శివాయ.